ఇది విలేజ్ టు విలేజ్ నక్ష పనాది అండి, ఎవరితోటి మనకు సంబంధం లేదు. జస్ట్ ఈ నుంచి మనకు కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ పోగానే డాంబర్ రోడ్ టచ్ అవుతుంది. అక్కడ నుండి అటు ఎక్స్ రోడ్కు యాదగిరిగుట్ట ఎక్స్ రోడ్ వస్తుంది. ఆ ఎక్స్ రోడ్కు మనకు చాలా దగ్గర ఇది. ప్లస్ ఈ నుంచి మనకు విలేజ్ వరకు వన్ కేఎం ఉంటుంది. ఇది ఇది కూడా విలేజ్ టు విలేజ్ వే నక్ష పనాది. సైట్ వచ్చేసి కడిల నుంచి ఉంటుంది, స్టార్ట్ అవుతుంది, ఇట్లా స్ట్రైట్గా కిందికి వెళ్తుంది, ఆ కడిల వరకు వెళ్తుంది. అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ ఇట్లా చెట్టు చెట్టు కాంచి చెట్టు కాంచి స్ట్రైట్గా పోయి మీకు అక్కడ కనిపించేటువంటి కడిల నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తుంది. ఆ నుంచి ఇట్లా వస్తుందండి. మనకు రోడ్ ఫేస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. రెడ్ సాయిల్ భూమి ఇది. ఆలేరు మండలం నుంచి పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. జైన్ మందిర్ నుంచి ఏడు కిలోమీటర్లు ఆన్ సైట్ మీద ఇవన్నీ కూడా. యాదగిరిగుట్ట కూడా మనం చాలా దగ్గర, ఇరవై మూడు కిలోమీటర్లే ఉంటుంది ఇక్కడ నుంచి యాదగిరిగుట్ట. ఇది సాయిల్ పరంగా మాత్రం రెడ్ సాయిల్ భూమి అండి ఇది. ఇది నాలుగు ఎకరాల బిట్. ఇది ఏకదమ్ స్క్వేర్ బిట్ ఉంటుందండి. ఇది స్క్వేర్ అంటే స్క్వేర్. ల్యాండ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది. ఇది ఫోర్ ఎకర్స్ బిట్. ఇది రేట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ చెప్తున్నాడు ఓనరు. ఏమున్నా తక్కువ, ఫార్టీ సిక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నాడు. మనం ఏమైనా కూర్చుంటే అందులో మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ల్యాండ్ ఇక్కడ.